కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి మా చంద్రశేఖర్ రెడ్డి సార్, మా చంద్రశేఖర్ రెడ్డి సారు నిన్న ఒక డ్రామా తెరదీశాడు. ఇదిగో నేను నా ఎమ్మెల్సీ పదవికి ఇప్పుడే మీ అందరి సాక్షిగా నారాయణ సార్ చెప్పింది కానీ నిరూపిస్తే రాజీనామా మీ అందరికీ ఇస్తున్నా అని చెప్పి ఒక లేఖ. పాపం మా చంద్రశేఖర్ సార్ తెలిసినట్లే చిన్నప్పుడు చేసి అయిపోయినాయి ఇవన్నీ, మాకు పాతికేళ్ళ ముందు చేసి అయిపోయినాయి ఇవన్నీ, కొత్తగా వచ్చినట్టున్నాడు. గతంలో ఒక ఆయన ఇట్టే మాట్లాడాడు, దమ్ముంటే చర్చకి రా, దమ్ముంటే చర్చకి రా, దమ్ముంటే చర్చకి రా అని. మూడు జిల్లాల అవతలు చర్చించుకుంటున్నాడు పోయి, మూడు జిల్లాల అవతలు చర్చించుకుంటున్నాడు ఒక ఆయన. చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ nellore నగరంలో, నగర నియోజకవర్గంలో ఈ ఐదేళ్లు నువ్వు చెప్తున్నావే, ఈ ఐదేళ్లు కావచ్చు, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కావచ్చు, ఏమేమి జరిగింది అణు అణువు తెలిసిన వాడిని. నీకైనా ఎవడో రాసి ఇవ్వాలా, ఎవడో స్క్రిప్ట్ ఇవ్వాలా? అణు అణువు తెలిసిన వాడిని నేను. అప్పుడు ఈ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్నా, ప్రతిపక్ష పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉన్నా, ఇప్పుడు నేను సభ్యుడిగా ఉన్నా, ఒక డిప్యూటీ మేయర్గా ఉన్నా. కార్పొరేషన్ నగర నియోజకవర్గం మొత్తం కార్పొరేషన్ పరిధిలోనే ఉంటుంది. ఒక్క ఓటు కూడా పంచాయతీలో లేదు. బహుశా నీకు తెలుసో లేదో, ఈ కార్పొరేషన్లో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, దాని వెనక ఏముంది అనేది అణు అణువు తెలిసిన వ్యక్తిని నారాయణ సార్ వచ్చి నీతో చర్చ కూర్చొని నిరూపించాలంట. ఈయనకి ఈయనకి నిరూపిస్తే ఈయన రాజీనామా ఇస్తా అంట. ఆత్మ పరిశీలన చేసుకో ఒక్కసారి, ఆత్మ పరిశీలన చేసుకో. జగనన్న పుణ్యమా అంట ఏ రోజు జెండా మోయకపోయినా కేవలం ఇరవై ఐదు వేల టీచర్స్ ఎమ్మెల్సీలో దాంట్లో కూడా సగం పైన దొంగోట్లు చేర్చుకొని నువ్వు ఎమ్మెల్సీ అయ్యావు, నువ్వు ఎమ్మెల్సీ అయ్యావు. ఏ రోజు జనాల కాడికి పోయి జనాల్లోంచి రాలా. నగర నియోజకవర్గంలో ఏ వార్డులో ఏ ప్రాంతం ఉందో కనీసం నీకు తెలుసా అని అడుగుతున్నా. ఏ వార్డులో ఏ పోలింగ్ స్టేషన్ ఉందా నీకు తెలుసా అని అడుగుతున్నా. ఏ డివిజన్లో ఏ సమస్యలు ఉన్నాయో నీకు తెలుసా అని అడుగుతున్నా. నువ్వా నారాయణ సార్ని పిలిచి చర్చించాలంట, ఈయనతో ఈయన నిరూపించాలంట.
నారాయణ సార్ వచ్చి నిరూపించాలంట. నువ్వు మాట్లాడావు చెప్పు డైరెక్ట్గా, మాకు భూగర్భ డ్రైనేజ్ వద్దు, మాకు సమగ్ర తాగునీటి పథకం వద్దు చెప్పు. నారాయణ సార్ చేయలేదన్నావు. ఐదేళ్ళు ఏం చేశారు మీరు? నేను కూడా ఉన్నా దాంట్లో. కనీసం నీకు తెలుసా ఎన్ని సమీక్షలు జరిగాయో? చెప్పుకుంటే సిగ్గుపోద్ది. నీకు తెలుసా లేదా కనుక్కో. రెండు నెలల ముందు ఎన్జిటి వాళ్ళు వస్తున్నారంటే, ఏదైతే అలీపూర్లో ఉన్న సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ వాళ్ళు బిల్లులు చెల్లించలేదని సీలేసేస్తే బతిలాడి భంగపడి ఎన్జిటి వాళ్ళు వస్తున్నారు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు అని చెప్పి దాన్ని ఓపెన్ చేయించుకొని అధికారులు పాపం నానా తంటాలు పడి పబ్లిక్ హెల్త్ వాళ్ళ చేత రన్ చేయించుకుంటున్నారు. ఊరికే మాట్లాడడం కాదు, ఏదేదో మాట్లాడేసి ఆయన పెట్టాడు ఒక స్లైడ్ వేస్తున్నాను చూడండి, ఆయన చెప్పింది వినండి, నాతో వచ్చి ఆయన నిరూపించమనండి, ఇదిగో నా రాజీనామా. ఇట్లాంటి రాజీనామాలు చిన్నప్పుడు చూసి అయిపోయినాయి చంద్రశేఖర్ రెడ్డి గారు. కొత్తగా వచ్చావు రాజకీయాల్లోకి నువ్వు, టైం బాగుండే జగనన్న పుణ్యం అంట, ఏదో జిల్లా అధ్యక్షుడు అయిపోయావు, ఎమ్మెల్సీ అయిపోయావు, నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నావే పాపం. బహుశా పోయినసారే చెప్పా నీకు, పోయినసారే చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, ఏ నిమిషమైనా సరే నీ స్థాయికి మేబీ నువ్వు ఎమ్మెల్సీ కావచ్చు, పార్టీ జిల్లా అధ్యక్షుడు కావచ్చు, నగర నియోజకవర్గం గురించే, నగర నలుమూలల గురించే, నగరంలో జరిగిన అభివృద్ధి గురించే, గతంలో జరిగిన అభివృద్ధి గురించే నీకంటే వంద రెట్లు ఎక్కువ తెలుసు నాకు, వంద రెట్లు. ఎప్పుడో చెప్పు నువ్వు, నువ్వు ఎప్పుడో చెప్పు, నీ ఇష్టం నువ్వే చెప్పు. మళ్ళా ప్రెస్ మీట్ పెట్టించి ఆయన స్థాయికి నేను కాదు, లేదంటే ఎవరు నీ చెంచాగాల చేత పెట్టించి మా నాయకుడి స్థాయి ఇది కాదని కాదు. ఊరికే ఎందుకు, గొంతు కూడా బాలా ఈ మధ్య, అయినా తప్పక ప్రెస్ మీట్ పెడుతున్నా కార్పొరేషన్ సంబంధించి కాబట్టి. నారాయణ సార్ వచ్చి ఇంత కూర్చొని చర్చించి నిరూపించాలంట, ఇంతకంటే లేడని ఇంతకంటే లేడని ఈయన చర్చించాలంట. మర్చిపోవాక మర్చిపోవాక నారాయణ సార్ కాడ ఏ విధంగా ఉండేవో చూపించమంటావా ఫోటోలు, చూపించమంటావా వీడియోలు? మర్చిపోవాక. ఏదో ఎవరో రాసిస్తే మాట్లాడటం కాదు, ప్రత్యక్షంగా ఉన్నవాడిని నేను దాంట్లో.
రెండు కోట్ల రూపాయలతో ఒక రోడ్డు వేయాలంటే మాకు రోడ్డు కనపడలా. ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నా, మీ ద్వారా nellore ప్రజలకు చెప్తున్నా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పడిన తర్వాత, అనిల్ కుమార్ యాదవ్ మంత్రి అయిన తర్వాత, ఆనాడు కార్పొరేషన్ మొత్తం చూసే వ్యక్తిగా nellore నగర నియోజకవర్గ పరిధి మొత్తంలో ఒక పెద్ద సిమెంట్ రోడ్ వేయించాలంటే నిధులు తీసుకొచ్చి నగర నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది డివిజన్లలో ఒక్క రోడ్డు కనపడలా. ఇరవై ఎనిమిది డివిజన్లలో రెండు కోట్ల రూపాయలతో రోడ్డు వేయించేదానికి అంటే ఆ వాటికి అన్నీ పూర్తయినాయి.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.